Prakash 93 TVకి స్వాగతం. అనంతపురం జిల్లా కనేకల్ మండలం మంగళవారం రాత్రి కురిసిన భారీ వర్షాలకు సొల్లాపురం వంక ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ఆర్టీసీ బస్సు మరియు హైదరాబాద్కు వెళ్లే ప్రైవేటు వాహనం వాగులో చిక్కుకుంది. స్థానికులు గమనించి ఒడ్డుకు చేర్చారు. అలాగే మాల్యం కనేకల్ మీదుగా వేదావతి హగరి ప్రవహిస్తుండటంతో రాకపోకలు ఎక్కడెక్కడ నిలిచిపోయాయి. హగరి ప్రాంతంలో వాగునందు ఎవరూ రావద్దని రెవెన్యూ అధికారులు గస్తీ నిర్వహిస్తున్నారు.
టాటా నుంచి వచ్చింది, అయిపోయి ఎక్కువ వస్తుంది.
అనంతపురం జిల్లా కనేకల్ మండలము సొల్లాపురం విలేజ్కి, హనుమాపురంకి సొల్లాపురం మధ్యలో 10 కిలోమీటర్ల నుంచి కౌకుంట్ల, రాకెట్ల, ఆమ్దాల, అనకనహాలు, తగ్గపర్తి తదితర గ్రామాల నుంచి 10 కిలోమీటర్ల నుంచి వాగు ఉంది ఒకటి. రాయదుర్గం నియోజకవర్గం రాయదుర్గం బస్ స్టాండ్ నుంచి గుంతకల్ బస్ స్టాండ్ వరకు ఇటువంటి పెద్ద వాగు ఎక్కడా లేదు. ఈ వాగుకి ఇంతకుముందు 2000 సంవత్సరంలో కాజ్వే కట్టొద్దండి, దానికి బ్రిడ్జి కట్టండి అని అప్పుడు ఆర్డబ్ల్యూఎస్ ఎస్ఈ కళ్యాణదుర్గం ఈఈ గారికి, అలాగే కర్నూలు ఎస్ఈ గారికి, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళకి మేము చెప్పినాము. కానీ వాళ్ళు గ్రాంట్ తక్కువ ఉందని చెప్పి ఇదే కాజ్వే కట్టినారు. చిన్న వర్షం పడినా కానీ 10 కిలోమీటర్ల నుంచి నీళ్ళు వచ్చేదాని నుంచి ఆ ఫోర్స్కి మొత్తము జనాలు అక్కడ బస్సులు అక్కడే, ఇక్కడ బస్సులు ఇక్కడే, కనీసం 10-12 గంటలు ఆగిపోతుండవి. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రభుత్వము, ఆర్డబ్ల్యూఎస్ ఈఈ గారు, ఏఈ గారు, ఎస్ఈ గారు, కలెక్టర్ గారు, సంబంధించినటువంటి పొలిటికల్ నాయకులు, కలెక్టర్ గారు అందరూ స్పందించి దీనికి ఆ కాజ్వే తీసేసి ప్రత్యామ్నాయంగా బ్రిడ్జి మాదిరి కట్టాలనవలసిందిగా నేను కనేకల్ మండల రైతు సంఘ ప్రెసిడెంట్ జయచంద్రారెడ్డి మాట్లాడుతున్నాను. ఈ ప్రజలకి ఈ కనేకల్ మండలం నుండి మొత్తం అమరావతి వరకు రోడ్డు వేసినారు. కాబట్టి అనుదినము ట్రాఫిక్ ఎక్కువైంది కాబట్టి ప్రతి ఒక్కరు బైకుల్లో వచ్చేవాళ్ళు, ఆటోల్లో వచ్చేవాళ్ళు కొట్టుకొని పోతుండ్రి. ఈ రోజు మధ్యలో ఇరుక్కుంటే మా సొల్లాపురం గ్రామ ప్రజలు వాళ్ళ ప్రాణాలు తెగించి ఒక 20-30 మంది బస్సులో ఇరుక్కోపోయింటే పైన వాళ్ళు తీసుకొని పోయి నడుముల పొడవు నీళ్ళు బయటకు తీసుకొని వచ్చినారు. తీసుకొచ్చిన తక్షణమే ఇంకా 2-3 అడుగులు నీళ్ళు ఎక్కువ వచ్చినవి. ఆ బస్సుకి కానీ ట్రాక్టర్తో తాళ్ళు కట్టి ఆ బస్సుతో సహా తీసుకొని వచ్చి ఆర్టీసీ డిపో బస్సు నాడు పెట్టినాము. దాన్ని కానీ తీసుకొని వచ్చినాము. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు అయితేనేమి, పొలిటికల్ నాయకులు అయితేనేమి, కలెక్టర్ గారు అయితేనేమి వెంటనే స్పందించి దీనికి ప్రత్యామ్నాయ మార్గము ఏదో ఒకటి ఆలోచించవలసిందిగా, ఇది దీర్ఘకాలిక పనిగా చేసి ఇక్కడ పాడేటువంటి వచ్చిపోయే ప్రయాణికులకి ఇబ్బంది కలగకుండా చేయవాలని నేను కనేకల్ మండలము, అలాగే రాయదుర్గం నియోజకవర్గము, గుంతకల్ వరకు వచ్చిపోయే ప్రయాణికులందరి తరఫున మరీ మరీ ప్రభుత్వాన్ని అయితేనేమి అలాగే సంబంధించిన అధికారులు అయితేనేమి వేడుకుంటున్నా.
చిన్నపిల్లలు భోజనం లేకుండా, చిన్నపిల్లలు భోజనం లేకుండా ఉన్నారు.